మన తెలుగు Bigg Boss season 8 త్వరలోనే ముగియబోతుండగా కంటెస్టెంట్స్ అంతా తమ ఎమోషనల్ లవ్ స్టోరీస్ని షేర్ చేసుకున్నారు. అందులో ఒకరే నిఖిల్. ప్రస్తుతం ఉన్న కంటెస్టెంట్స్లో Nikhil one of the top కంటెస్టెంట్గా నిలుస్తారు అనడంలో సందేహం లేదు. అంతేకాదు, నిఖిల్ తన లవ్ స్టోరీ షేర్ చేసుకున్నప్పుడు తను ఏడవడం చూసి అక్కడ ఉన్న మిగతా కంటెస్టెంట్స్ కూడా ఏడ్చినట్టుగా తెలుస్తోంది. ఇక నిఖిల్ ప్రేమ కథ మొదలైంది ఎక్కడో కాదు, మన తెలుగు సీరియల్ ఇండస్ట్రీలోనే. నిఖిల్ మన తెలుగు బుల్లితెరకు గోరింటాకు అనే మాటీవీ సీరియల్తో పరిచయమైన విషయం మనందరికీ తెలిసిందే. అక్కడే తన కలల రాణిని కలుసుకున్నట్టుగా ఆమెకి సంబంధించిన ఎక్స్క్లూజివ్ డీటెయిల్స్ ని కూడా చెప్పుకొచ్చారు. తనని మొదటిసారిగా light colour T shirt, black jeans, pony tail with specs తో తనని మొదటిసారి చూశానని ఆయన చెప్పుకొచ్చారు. వీరిది 6 సంవత్సరాల ప్రేమ. మొదట తనే ప్రపోజ్ చేసింది. అయితే తన నా కుటుంబమా అని వచ్చినప్పుడు నేను ఏది డిసైడ్ చేసుకోలేకపోయాను. అందుకే తనని వదిలేయాల్సి వచ్చింది. మాకు బ్రేకప్ అయింది. 6 నెలలు నాకేం పర్లేదు అన్నట్టుగా ఉన్నా కానీ తను నా అమ్మలాగా, తనని చాలా మిస్ అవుతున్నా. Bigg Boss house నుంచి బయటికి వెళ్ళగానే తనని మీట్ అవుతాను. తను కొట్టినా తిట్టినా పడతాను. కావాలంటే లేపుకెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటాను అంటూ చెప్పుకొచ్చారు. తనే నా వైఫ్ అని నేను డిసైడ్ అయిపోయాను అంటూ ఎమోషనల్ అయ్యారు నిఖిల్. మరి మీరేమనుకుంటున్నారు? మరి నిఖిల్ చెప్పిన అమ్మాయి ఎవరో మీకు తెలిస్తే కింద కామెంట్స్లో తెలియచేయండి. మరి నిఖిల్ ప్రేమ నిజమా అబద్ధమా? మీ అభిప్రాయం ఏంటి?